జనవరి ఇరవై ఆరవ తేదీన ఆదివారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత మేషరాశి వారికి జరగబోయేది ఇది. మీరు అవునన్నా కాదన్నా తప్పకుండా ఇదే జరుగుతుంది. కనుక ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉందో అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number double nine four eight two five double three seven two. మీ ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటలో పరిష్కారం చూపగలరు. అలాగే ఈ మేషరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి వివరణ మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ మేషరాశి వారికి అధిపతి కుజుడు. అలాగే ఈ మేషరాశి వారికి జనవరి ఇరవై ఆరవ తేదీన ఈ రాశి వారికి ఈ రోజునైతే ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే గనక మామూలుగా కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఊహించని విధంగా ఫలితాలు కొంతమందికి మేషరాశి వారికి అంటే రాకపోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఈ మేషరాశి జాతకులకి ప్రస్తుతం కొన్ని గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం వల్ల కొన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అదేవిధంగా అలాంటి కొంతమంది ఈ రాశి వారి జాతకులకి మాత్రమే అంటే ఈ ఆర్థిక పరిస్థితి అంటే చేతిలో డబ్బు అనేది కొద్దిగా ఉండకపోవడం అనేది వారికి కొన్ని రకాలమైనటువంటి సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటుంది. అలానే రుణాలు తీరిపోయి అంటే ఏవైతే అప్పులు ఉన్నాయో, పూర్వం మీద చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీరు ఎన్నో రకాల సమస్యలు పడినప్పటికీ కూడా ఈ సమయంలో మీరు అప్పులు తీర్చేటువంటి ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారు. ఆ యొక్క ఆలోచనలు విధి విధానం కూడా తప్పకుండా సక్సెస్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకావు అప్పులు అనేవి తీరే యోగం అనేది ఈ సమయంలో మీకు బ్రహ్మాండంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఏదైతే మీరు ఆలోచించినటువంటి విధి విధానం అనేది ఉందో అది ఖచ్చితంగా మీకు అనుకున్నటువంటి పనులను పొందడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే మీరు కొన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేసి ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అందులో తప్పకుండా విజయాన్ని మీరు ఖచ్చితంగా సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని కార్యక్రమాలు అనేవి స్వయంగా పూర్తి చేస్తారు. మీ యొక్క స్వంత ఆలోచనల విధి విధానంతో మీరు పూర్తి చేస్తూ ఉంటారు. ఎవరి సహాయాన్ని కూడా తీసుకోకుండా, ఎవరి సహాయం పైన కూడా ఆధారపడకుండా మీరు సొంత ఆలోచనలతో, సొంత అంటే కొన్ని కార్యక్రమాలు స్వయంగా మీరే పూర్తి చేస్తారు. అలానే ప్రముఖులతో ఈ సమయం పరిచయాలు కూడా పెరిగే అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. గత సంఘటనలు కూడా గుర్తుకు వచ్చేటువంటి అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. గతంలో మీరు చేసినటువంటి మంచి కావచ్చు, చెడు కావచ్చు, లేదా అది మీకు సంతోషాన్ని కలిగించేటటువంటి విషయం కావచ్చు, దానిని తలుచుకుంటూ ఉంటారు. గత విషయంలో అనేవి కొన్ని మీకు గుర్తుకు వచ్చే అవకాశం అధికంగానే ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారి విద్యార్థుల విషయానికి వస్తే గనక ఫలితాలు కూడా మంచి ఉత్సాహాన్ని కలిగిస్తాయి. అంటే విద్యార్థులకు మంచి ఫలితాలైతే ఉంటాయి. ఇంతకుముందు ఏదైతే పోటీ పరీక్షలు కానీ ఇతర ఏదైతే పరీక్షలో పాల్గొనటం కానీ ఇతర అంటే ఏదైనా చేసి ఉన్నారో అందులో అయితే శుభవార్త అయితే మీరు పొందుకుంటారు. దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో అది ఖచ్చితంగా వస్తుంది. అది మీకు మానసిక అంటే ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ఈ రాశివారు ఈ సమయంలో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు అని కూడా తప్పకుండా చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క జాతకరీత్యా కనిపిస్తుంది. అదేవిధంగా వ్యాపారాలు గతం కంటే కూడా ఎక్కువగా మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. గతంలో మీ యొక్క వ్యాపారాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఇంకా అంటే గతంలో ఈ రాశి వారి యొక్క వ్యాపారాలు అధికంగా అంటే బాగానే ఉంటాయి అని పర్లేదు అనుకున్నటువంటి వ్యక్తులకి ఇంకా అంతకు మించినటువంటి ఊహించని ఫలితాలైతే ఉండొచ్చు. అయితే ఈ రాశి వారికి గతంలో వ్యాపారాలు సాధారణంగా సామాన్యంగా నడిచాయి అని అనుకునేటువంటి వారికి కూడా అంతకు మించినటువంటి ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. అలానే వ్యాపారంలో ఊహించని ఫలితాలు అయితే ఉంటాయి. మంచి ఉండేవారికి ఇంకా మంచిగా జరుగుతుంది. మామూలుగా ఉండేవారికి కూడా చాలా మంచి జరుగుతుంది. వ్యాపారం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో వ్యాపారం అనేది మీకు అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారు స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పని భారం అనేది కొంత తగ్గుతుంది, ఊరాటం కలుగుతుంది. అంతేకాదు ఇంతకుముందు పని ఒత్తిడిలో చాలా ఒత్తిడికి గురయ్యారు, పని భారం అధికంగా ఉండేది. అది కొద్ది కొద్దిగా ఈ సమయంలో తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. మీకు కొద్దిగా ప్రశాంతత అనేది కలిగిస్తుంది, ఊరాటాన్ని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే రాజకీయవేత్తలు ఎవరైతే ఉన్నారో, క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ యొక్క రంగాలలో శుభవార్త అనేది అందుతూ ఉంటుంది. రాజకీయవేత్తలకు కావచ్చు, క్రీడాకారులకు కావచ్చు, వారి యొక్క రంగాల నుండి మంచి శుభవార్తలైతే వింటారు. అలాగే ఈ మేషరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో వీరికి జనవరి ఇరవై ఆరవ తేదీన ఆదివారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత జరగబోయేది ఇదే. అలాగే మీకు రావాల్సిన ఆదాయం మీకు చేతికి అందుతుంది. మీ యొక్క ఆర్థిక సమస్యల వరకు చాలా వరకు తగ్గిపోతాయి. అనారోగ్యాల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. ఆశించిన ఉద్యోగం అనేది మీకు మంచి శుభవార్తనైతే అందిస్తుంది.
మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. అలాగే చదువులు, ఉద్యోగాలు, పిల్లలు బాగా వృద్ధిలోకి రావడం అనేది జరుగుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అయితే అవుతాయి. అలాగే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ అమావాస్య రోజున ఉపవాసం దీక్ష పట్టడం, ధ్యానం చేయటం వల్ల ఎలాంటి శని దోషం చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మీకున్న ఎలాంటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ మేషరాశి వారికి మనసులోని కొన్ని కోరికలు కూడా ఇలా చేయటం వల్ల నెరవేరుతాయి. పిల్లలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తారు. అలాగే వీరికి ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి రావచ్చు. అలానే వీరి యొక్క ఆరోగ్య సమస్యలు అనేవి అంటే మామూలుగా ఉండవచ్చు. వీరి యొక్క ఆరోగ్యంలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా రావచ్చు. వివాదాలు అనేవి నెలకొంటాయి. అలాగే గులాబీ రంగు, ఆకుపచ్చ రంగు విశిష్టత అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ సమయంలో గులాబీ రంగు దుస్తులను ధరించడం కానీ, ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించడం కానీ మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. వాటి వల్ల మీకు ప్రతికూల శక్తులు అనేవి తొలగిపోతాయి, అనుకూల శక్తులు అనేవి పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ సమయంలో ఈ రంగు దుస్తులు వేసుకోవడం వల్ల మీపై ఉండేటువంటి ఏదైతే నెగిటివ్ ఉందో అది తప్పకుండా తొలగిపోతుంది. మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అంటే శివ అష్టకం చదవడం. శివ అష్టకం అనేది ఈ సమయంలో చదివితే గనక మీపై ఉండేటువంటి నెగిటివ్ అంతా తొలగిపోవడమే కాకుండా ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహంతో శుభం అనేది కలుగుతుంది. శుభకరమైనటువంటి జీవితాన్ని మీరు పొందుతారు.